వాళ్ళ విషయంలో అస్సలు తగ్గేదేలే అంటున్నారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇప్పుడు మరొక లెక్క, తాట తీస్తా అంటూ రెడ్ వార్నింగ్ ఇచ్చారు. ఇంతకీ పవన్ కల్యాణ్ ఎవరికి వార్నింగ్ ఇచ్చారు? ఆ నలుగురికి ఖబర్దార్ అంటూ సీరియస్ టోన్లో ఎందుకు హెచ్చరించారు?
తగ్గేదేలే రియల్ డైలాగ్, అస్సలు తగ్గేదేలే రియల్ డైలాగ్.
మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం స్మగ్లర్లందరినీ. మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తాం స్మగ్లర్లందరినీ.
ఎర్రచందనం స్మగ్లర్లకు AP deputy CM Pawan Kalyan serious warning ఇచ్చారు. తిరుపతి జిల్లా మామండూరు అటవీ ప్రాంతాన్ని పవన్ కళ్యాణ్ అధికారులతో కలిసి పరిశీలించారు. అడవిలోని ప్రతి చెట్టును పరిశీలించారు. ఎర్రచందనం, అంకుడు, తెల్లమద్ది, వెదురుతో పాటు శేషాచలం అడవిలో కనిపించే అరుదైన మొక్కలు పరిశీలించి అధికారుల నుంచి వివరాలు సేకరించారు. ఎర్రచందనం స్మగ్లింగ్, స్మగ్లింగ్ నిరోధక ఆపరేషన్స్, టాస్క్ ఫోర్స్, అటవీ సిబ్బంది కూంబింగ్ తదితర అంశాలపై డిప్యూటీ సీఎం అటవీశాఖ అధికారులను అడిగి తెలుసుకున్నారు. డిపోలో పేరుకుపోయిన ఎర్రచందనాన్ని పరిశీలించారు పవన్ కళ్యాణ్. ఎర్రచందనాన్ని రాష్ట్రానికి ఆదాయ వనరుగా మార్చడానికి కూటమి సర్కార్ పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేసింది. 40 ఎకరాల్లో భారీ గోడౌన్ నిర్మించింది. ప్రపంచంలో ఎక్కడైనా స్వాధీనం చేసుకున్న ఎర్రచందనం దుంగలను ఇక్కడికి తీసుకొచ్చేలా ఏర్పాట్లు చేసింది. పట్టుబడిన ఎర్రచందనాన్ని గ్రేడ్ల వారీగా విభజించి గోడౌన్లలో భద్రపరిచింది. రెడ్ శాండిల్ భారీగా డిమాండ్ ఉన్న చైనా, జపాన్, జర్మనీ తదితర దేశాలకు ఆంధ్రప్రదేశ్ అటవీశాఖ నుంచి ప్రత్యేక బృందాలను పంపించి మార్కెటింగ్ చేయించింది. గ్లోబల్ టెండర్లను నిర్వహించింది. ప్రస్తుతం గోడౌన్లలో ఉన్న బఫర్ స్టాక్తో కలిపి 5,000 టన్నులకు పైగా నిల్వలున్నాయి. 2025 నుంచి విడతల వారీగా ప్రభుత్వం అమ్మకానికి పెట్టింది. ప్రస్తుతం 3,000 కోట్ల మేర ఆదాయం అంచనాతో టెండర్ల ప్రక్రియకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. 10 ఏళ్ల కిందట ఏ గ్రేడ్ టన్ను ధర 50 లక్షల రూపాయలు పైగా ధరను నిర్ణయించింది. అలాగే బి గ్రేడ్ 38 లక్షల రూపాయలు, సి గ్రేడ్కు 21 లక్షల రూపాయలు ఉండేది. ఇప్పుడు ఎక్కువ రేటు ధరతో టెండర్ల ప్రక్రియకు ప్రభుత్వం సన్నాహాలు చేసింది. ఈ నేపథ్యంలో ఎర్రచందనం అక్రమ రవాణాను ఉపేక్షించబోమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హెచ్చరించారు.
To all the red sandal smugglers, నలుగురిని కింగ్ పిన్స్ని ఐడెంటిఫై చేశారు. వన్ సింపుల్ వార్నింగ్ అందరికీ ఇస్తుంది, ముఖ్యంగా రెడ్ శాండర్స్ అందరికీ కూడా. రెడ్ శాండర్స్ని ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో, మీరు స్మగ్లర్స్ కావచ్చు, కొట్టేసే వాళ్ళు కావచ్చు, కింగ్ పిన్స్ కావచ్చు, it's a very firm warning to you all. Operation Kagar లాంటిది ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజంనే హ్యాండిల్ చేయగలిగినప్పుడు ఈ కంట్రీ ఒక ఐడియాలజికల్ బేస్డ్ ఉన్న వాళ్లే కూర్చోబెట్టి కష్టమైపోతున్న లొంగిపోతున్నప్పుడు మిమ్మల్ని తాట తీసి కూర్చోబెట్టేస్తారు స్మగ్లర్లు అందరినీ. It's just political will అంతే. 6 to 9 months or 1 year అదే పని ఆపరేషన్ పెడతాం మీ అందరికి. మీరు స్వచ్ఛందంగా ఆపారా మంచిది మీకు, మీరు ఆపలేదా ఒక 1 year 1.5 year ప్రత్యేకమైన special zone special operation create చేసి మళ్ళీ ఇంకా రెడ్ శాండర్స్ ఎవడన్నా తిరగాలి చెట్టు కొట్టాలంటే కూడా భయపెట్టే స్థితికి మేము తీసుకొస్తాం. మేము బోల్డ్గా నరికేస్తాం, మమ్మల్ని ఎవరు ఆపరు ఏం చేయరంటే ఇది ఒక ఎన్డీఏ గవర్నమెంట్ గుర్తుపెట్టుకోండి. It's a tough government.
ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం ఎర్రచందనం స్మగ్లింగ్ పై సీరియస్ గా ఫోకస్ పెట్టింది. ఇతర రాష్ట్రాలతో చర్చలు జరిపి దుంగల అక్రమ రవాణాను అడ్డుకునేలా గట్టి చర్యలు తీసుకుంది. మరి చూడాలి, ఏపీ డిప్యూటీ సీఎం వార్నింగ్తో ఎర్రచందనం స్మగ్లర్ల ఆగడాలకు బ్రేక్ పడుతుందా లేదా అన్నది.